మన సోలార్ సిస్టంలోనే ఏలియన్స్ ఉండొచ్చని నాసాకు అనుమానం వచ్చింది. అందుకే ఒక కొత్త మిషన్ను ప్రారంభించింది. మిషన్ యూరోపా. జూపిటర్కి మొత్తం 95 మూన్స్ ఉన్నాయి. వాటిలో యూరోపా ఒకటి. యూరోపా మొత్తం ఐస్తో కప్పబడి ఉంటుంది. కానీ ఆ ఐస్ క్రింద ఒక పెద్ద సముద్రముందని నాసా గుర్తించింది. యూరోపాలో ఉన్న సముద్రం లోపలికి ఒక రోవర్ని పంపడానికి నాసా ఒక అద్భుతమైన టెక్నాలజీని అభివృద్ధి చేసింది. నాసా 2024లో యూరోపా క్లిప్పర్ అనే రాకెట్తో ఈ రోవర్ని యూరోపా వైపు పంపారు. ఇది 2030లో యూరోపా దగ్గరికి చేరుకుని అక్కడ నీరు అండ్ జీవానికి కావలసిన రసాయనాలు ఉన్నాయా లేదా అన్నది క్లియర్ అవుతుంది. ఆ రోవర్ ఎలా పనిచేస్తుంది అంటే, ఆ రోవర్ సేఫ్గా ల్యాండ్ అయిన తర్వాత రోవర్ దగ్గరున్న క్రయోబాట్ అనే ప్రత్యేక యంత్రం వేడి సహాయంతో ఆ ఐస్ని కరిగిస్తూ లోపలికి వెళ్తుంది. యూరోపా మీద 10 కిలోమీటర్ వరకు మందమైన ఐస్ ఉంటుంది. క్రయోబాట్ సముద్రానికి చేరుకున్న తర్వాత అది హైడ్రోబాట్ అనే చిన్న సబ్మెరిన్ లాంటి రోబోట్ని నీటిలో వెడిచేస్తుంది. హైడ్రోబాట్ ఈదుతూ ఫోటోలు తీయడం, నీటి ఉష్ణోగ్రత కొలవడం, కెమికల్ డేటా సేకరించడం, జీవం ఉన్న సంకేతాలు వెతకడం చేస్తుంది. సముద్రం లోపల నుండి డైరెక్ట్గా సిగ్నల్ పంపడం అసాధ్యం. అందుకే హైడ్రోబాట్ సేకరించిన డేటా క్రయోబాట్కి వెళ్తుంది. అక్కడి నుండి ల్యాండర్కి, తరువాత యూరోపా క్లిప్పర్కి, చివరగా భూమికి చేరుతుంది. ఒకవేళ అక్కడ జీవం కనుక ఉంటే మనిషికి మరో ఇల్లు యూరోపా అవుతుంది.